జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగింపు తగదని విశాఖ డీసీసీ అధ్యక్షులు ఎల్ఎన్ హాసిని వర్మ అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ఈ కార్యక్రమం మా పిసిసి ఏఐసిసి పిలుపు మేరకు, ఎందుకంటే ఈరోజు ఉపాధి హామీ పథకం చట్టాన్ని గాంధీ గారి పేరు తొలగించి విబిజీ రామ్జీ అని పేరు చేస్తున్న కుట్రకి ఎగెనెస్ట్గా మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
నువ్వు నిజంగా మైక్ ఎట్టుకున్నా ఫ్రేమ్ జాగ్రత్తగా ఫ్రేమ్ అవుతుంది.
ఎందుకంటే ఆ రోజు గాడ్సే గారు గాంధీ గారిని భౌతికంగా ఆయన చంపినప్పటికీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం గాంధీ గారి లక్ష్యాల్ని, విజయాల్ని, ఆయన యొక్క ఆశయాల్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి మేము వ్యతిరేకిస్తూ గాంధీ గారి పేరుని కంటిన్యూ చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున, విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ గాంధీ గారి విగ్రహం దగ్గర మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా మేము బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తున్న మద్దతుని, కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణని తట్టుకోలేక ఇలాంటి కుట్రమైన రాజకీయాలు చేస్తుంది.
ఫోటోలు దింపొచ్చు కదా, తీసి పెట్టచ్చు.
వాటిని మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఇది తక్షణమే ఇది ఉపసంహరించుకోవాలని విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటాం.
ఓకే.
ఉపాధి హామీ పథకం మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేస్తున్నాం. జాతీయ ఉపాధి హామీ పథకం, దాని పేరే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. అది ప్రజల్లో ఎంత ప్రాచుర్యం పొందిందో, ప్రజాదరణ పొందిందో ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు పల్లెల్లో ప్రజలు ఉంటున్నారంటే, పల్లె జీవనం బాగా జరుగుతుందంటే అది గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారానే తెలుసు. మరి అటువంటి పథకాన్ని పేర్లు మార్చడం ద్వారా లేకపోతే ఏ రకమైన చెడ్డ పనులు చేయటం వల్ల అధికారాలు రావు. మీరు చేస్తున్నటువంటి అన్ని పనుల్ని కూడా ప్రజలందరూ చూస్తున్నారు. మీ వ్యతిరేకతని పక్కన పెట్టడానికి, దాన్ని సైడ్ చేయడానికి ఈరోజు మహాత్ముడి యొక్క పేరును కూడా వాడుకున్నటువంటి దుస్థితికి తీసుకొచ్చారు. మహాత్మా గాంధీ అంటేనే ఈ దేశానికి గాంధేయవాదం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందంటే గాంధీ మహాత్ముని వల్లే. ఆ మహాత్ముని పేరుని మనం స్మరించుకుంటూ ఉండాలి అంటే, ఆ మహాత్ముని భావితరాలకు తెలియాలంటే ఆ మహాత్ముడి పేరు ఉండాలి. కానీ ఈరోజు దేవుడి పేరు చెప్పుకొని, రామ్జీ అని పేరు చెప్పుకొని అందరూ హిందువులే, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు కలిసి ఉన్నటువంటి ఈ భారతదేశానికి రక్ష, శాంతియుత మార్గం, అహింస మార్గం, ఆ మార్గాన్నే గాంధేయవాదం.
హలో హలో బాబాయ్, నాది బాబాయ్, నాకు ఏ బాబాయ్, నాకు పంపించే బాబాయ్ ఇదే నెంబరు.
ఆ గాంధేయవాదానికే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కట్టుబడి ఉంటుంది.
ఓకే బాబాయ్. సీన్ సెండ్ చేయలేదు నాకు మనోడు.
ఆ పేరును మీరు మార్చినట్లయితే దేశవ్యాప్త నిరసనలకి బీజేపీ పార్టీ కొట్టుకుపోవడం ఖాయం.
ఓకే. గాంధీ ఒకటే.
జై కాంగ్రెస్!